శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థం చెప్పుకుంటూ నిన్నటి వరకు 13 శ్లోకాల్ని మనం చెప్పుకున్నాం. 14వ శ్లోకం, 15వ శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. ఈ శ్లోకం కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తని. కామేశ్వరుడు అంటే ఇక్కడ పరమశివుడు అని మనకు అర్థం చేస్తుంది. ప్రేమ, ఆయనకి అమ్మవారి మీద విపరీతమైన ప్రేమ ఉంది అని ప్రేమ రత్న, రత్నమన్నా మణి అన్న ఒకటే అర్థం వస్తుంది. ప్రేమ రత్న, ఆ ప్రేమే ఒక రత్నంగా ఇక్కడ చెప్తున్నారు. కామేశ్వరికి అమ్మవారు ఉంటే అమ్మవారు అంటే విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమ రత్నాన్ని ఆయనిస్తే మణి ప్రతి పణస్తని, తిరిగి అమ్మవారు రెండు మణులను తాను తిరిగి ప్రతి పణ స్తని అంటే అలా రెండు స్తనములు ఆవిడికి ఉన్నాయి. ఆవిడ్ని ఆ స్తనాలని ఇచ్చింది. ఇక్కడ మనం విపరీతార్థాలని మన ఇష్టం వచ్చినట్టు ఊహించుకుని అర్థాలు తీసుకుంటూ ఉండడం అలా కాకుండా ఆలోచిస్తే ఏ ఏ ఏ స్త్రీ అయినా కూడా ఆ బిడ్డలని పెంచి పోషించడానికి స్తన్యం ఇస్తుంది, పాలు ఇస్తుంది. ఆ పాలు ఇచ్చి పెంచి పోషిస్తుంది కనుక ఆ స్తనాలు మనకి ఆ కుటుంబాన్ని వృద్ధి చెందినందుకు ఆ ప్రేమ ఇంకా వృద్ధి పొందుతుంది. భార్య మీద ఆ సంతానం వృద్ధి పొందుతారు. అందుకని జాగ్రత్తగా ప్రేమగా ఆ పాలిచ్చి తన కుటుంబాన్ని తన వంశాన్ని అలా కాపాడుతుందని ఆ స్త్రీ మీద ఎవరికైనా కూడా ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. అలాంటి అర్థం తీసుకుని చూసుకుంటే చక్కగా మనకి మనసుకి బాగుంటుంది, అక్కడ అర్థం కూడా చక్కగా వస్తుంది. కామేశ్వర ప్రేమరత్న, అమ్మవారిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ కుటుంబానికి, ఆ సంసారాన్ని, ఆ సంతానాన్ని వృద్ధి పొందించడం కోసం సరైనటువంటి స్తనములు కలిగిన తల్లి అని అర్థం తీసుకోవాలి. ఇక్కడ మణి ప్రతి పణ స్తని అనమాట. అలాంటి స్తనములు అమ్మవారికి సూర్యచంద్రులు స్తనములుగా ఉన్నాయని కొంత చెప్తూ ఉంటారు. ఇక్కడ సూర్యుడి కాంతి చంద్రుడి కాంతి కూడా మనకి అవసరమే. ఎప్పుడు సస్యాలన్నీ పోషింపబడాలన్నా సూర్యకాంతి చంద్రకాంతి గ్రహించి ఆ చంద్రకాంతి వల్ల భూమిలో ఉండేవన్నీ పంటలు పండితే మనకి కడుపు నిండుతోంది. ఇక్కడ పాలిచ్చి పెంచడం అని ఎందుకు అందుకు సూర్య చంద్రులు ఇద్దరు స్తనాలుగా ఉన్నారని కూడా కొన్ని చోట్ల చెప్తూ ఉన్నప్పుడు చాలా చక్కగా అర్థం మనకి బాగుంది అనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రకృతి స్వరూపిణి కదా అమ్మవారు, అందుకని ఈ ప్రకృతిలో ఉన్న అందరినీ పెంచి పోషించేటటువంటి స్థనములు కలిగిన తల్లి కాబట్టి అది కుటుంబం కామేశ్వర కుటుంబం కనుక ఆయన ఆవిడని ప్రేమిస్తుంటే ఆయన తన కుటుంబాన్ని అంతా చక్కగా చూసుకుంటోంది ఆ బిడ్డలందరినీ పాలిచ్చి పెంచి పోషించేటటువంటి స్తనములు కలిగిన తల్లి అని మనం అర్థం చెప్పుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందుకని అలా చెప్తున్నాను నేను. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతి పణ స్తని, అటువంటి స్తనములు కలిగినటువంటి తల్లి కామేశ్వరి ప్రేమ అనేది ఉత్తమమైన రత్నం పుచ్చుకొని అప్పుడు దానికి ప్రతిఫలముగా ఆయన సంసారాన్ని, ఆ బిడ్డల్ని పెంచి పోషించడానికి సరిపడా ఆ స్తనములే ప్రతి పణములుగా ఇచ్చినటువంటి తల్లి అని అర్థం అన్నమాట. ఆ తల్లి మణి ప్రతి పణ స్తని, మణికి వేరే, మణులు అన్నా రత్నాలన్నా ఒకటేను. అలాగా ప్రతిగా తిరిగి ఇచ్చినట్టుగా స్తని స్తనములు ఉన్నాయి. సూర్యచంద్రులే స్తనములుగా భావించవచ్చు ఇక్కడ మనకి. అలాంటి తల్లి కనుక విరాట్ రూపం కనుక అమ్మవారిని మనం అంత ఉత్తమమైన స్తనములు కలిగిన తల్లి కనుక ఇక్కడ ఈ శ్లోకంలో కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతి పణస్తని, కామేశ్వర ప్రేమకి అనుగుణంగా తిరిగి ఆయనకి ఇచ్చినటువంటి స్తనములు కలిగిన ఆ కుటుంబాన్ని, ఈ సృష్టిని పోషించేటటువంటి తల్లి కనుక అటువంటి స్తనములు కలిగిన తల్లి అని చెప్తున్నాం అనమాట. నాభ్యాలవాల రోమాళి లతాపల కుచద్వయి, నాభిలోంచి రోమాలు ఒక తీగలా ఉంటూ ఉంటాయి. అవి నాభిని ఆలవాలం చేసుకుని రోమాళి రోమాలు ఉన్నట్టు అది ఎలా ఉంది, సన్నటి లతలా ఉంది ఆ రోమావళి. ఆ లతకి ఫల కుచ ద్వయ, ఫల అంటే పండ్లు కదా, ఫలములు, కుచ అంటే ఆ కుచములు అంటే స్తనములు, ద్వయి రెండు అంటే ఆ సన్నటి తీగ రెండు పళ్ళు కాసాయా, రెండు పళ్ళు అన్నట్టుగా నాభిలోంచి ఆలవాలమై వచ్చిన రోమావళికి లతకి, ఆ లతకి ఆ రోమాలనబడే లతకి ఫల కుచ ద్వయి, ఫలములు అన్నట్లుగా కుచ అంటే స్తనములు, ద్వయి రెండు కూడా ఉన్నాయి. సన్నట్లతగా రెండు పళ్ళ కాసినట్టుగా కనబడుతున్నాయి. దానికి ఆ సన్నటి తీగకి నాభ్యాలవాల, నాభిని ఆలవాలం చేసుకొని ఉన్నటువంటి రోమావళి, ఆ రోమాలనబడే తీగకి లత, ఆ సన్నటి లతకి ఫల కుచ ద్వయి, లత ఫల అంటే ఫలములు, కుచ స్తనములు, ద్వయి రెండు కాసినట్టుగా భావిస్తున్నారనమాట. నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతి పణ స్తని నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతి పణ తని నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. ఇవి రెండు నామాలు ఈ శ్లోకంలో మనకి అర్థమయ్యాయి. కాబట్టి అలాగా ఒక నాభి నుంచి ఒక పాదు సన్నటి రోమాల తీగ వచ్చిందని, దానికి ఆ ఫలముల వలె ఆ స్తనాల ద్వయం రెండు ఉన్నాయని, ఆ బొడ్డు దానికి పాదు చేస్తే ఆ బొడ్డులోనే ఈ రోమాల యొక్క ఆ తీగకి ఉన్నట్టుగా మనం దానికి రెండు స్తనములు రెండు పళ్ళుగా ఉన్నట్టుగా భావించుకోవాలని చెప్పాను. అర్థం చేసుకుంటే అర్థమవుతుంది అనమాట మనకి. అలా భావించారు, అలా భావించి చెప్పారని మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. తర్వాత శ్లోకం లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ. లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయ. స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయ. ఇక్కడ లక్ష్య రోమలత ఆధార, ఆ లక్ష్యం ఆ రోమాలతని మనం ఊహించుకుంటున్నాం కదా, అది బొడ్డులోంచి వచ్చిందని చెప్పుకుంటున్నాం, అది సన్నగా తీగలా ఉందని చెప్తున్నాం. ఆ రోమాల లతకి ఆధారం ఆ నడుముకి ఈ పక్క ఉండే బొడ్డు, బొడ్డు లోపల నుంచి వచ్చిందని చెప్పుకుంటున్నాం. ఆ దానికి ఆ నడుముకి దేవి నడుము సన్నగా ఉన్నదా లేదా అన్నట్టుగా ఉంది అన్నట్టుగా చెప్పడం అనమాట. ఇక్కడ ఆ లోపల పొట్ట మీద ఆ రోమావళి కనిపిస్తోంది, నడుము లేందో ఉందో తెలియనట్టుగా ఉంది. ఆ రోమ పంక్తి ఇలా పైకి వచ్చడం, దానికి రెండు పళ్ళు కాసేయని అవేమో అలా ఉన్నాయని చెప్పుకుంటున్నాం కనుక ఆ రోమలతచే నడుము మనం సన్నగా ఉందని చెప్పి ఊహించుకుంటున్నట్టుగా చెప్తున్నారనమాట. ఇక్కడ లక్ష్య రోమ లత ఆధార కదా, ఆ ఆధారం నడుమే కదా, మరి నడుము బొడ్లోంచి వచ్చింది కదా ఆ నడుము. అలాగా ఆ మధ్యమ అంటే నడుము అనమాట, ఆ మధ్య భాగం అని మధ్యమ అంటూ ఉంటారు. లక్ష్య రోమ లతాధార తా సమున్నేయ మధ్యమ కాబట్టి అలాగే చక్కగా ఆ నడుము ఆధారమా అన్నట్టు ఉంది అని చెప్పి స్తనభార, స్తనముల యొక్క భారము చేత దళన్ మధ్య అంటే ఈ దళ అంటే సన్నటి తీగ అని చెప్పింది కదా, నాభ్యాలవాల రోమాళి అని చెప్పుకున్నాం, లతాఫల కుచద్వయి అని చెప్పుకున్నాం కదా, ఆ దళం అనమాట ఇక్కడ. ఆ దళానికి మధ్య అంటే మధ్య భాగంలో పట్ట బంధ వళిత్రయ, అమ్మవారు కూర్చుని ఉంటే మూడు మడతలు పడ్డాయిట ఆ పొట్ట. ఆ పొట్ట పడ్డ మూడు, త్రయ అంటే మూడు కదా, వళి అంటే మడతలు. ఆ కూడా ఎలా కనబడుతున్నాయిట, బంగారపు రంగులో ఉంది కనుక అమ్మ ఆ స్తనభారానికి మధ్యలో ఆ తీగ రోమావళి అనే తీగకి రెండు పళ్ళు కాసేయి, ఆ రెండు పళ్ళు కిందకి జారిపోతూ ఉంటే ఆ తీగ విరిగిపోవచ్చు, మొదల్లోకి ఇదైపోతుందని చెప్పి భయం వేసి పట్ట బంధ వళి త్రయ మూడు బంగారు పటకాలు వేసారా అన్నట్టు అమ్మ పొట్టక పడ్డ మూడు మడతలు కనబడుతున్నాయని చెప్పడమే ఈ కింద దాంట్లో పట్ట బంధ వళి త్రయ స్తన భార దళన్ మధ్య పట్ట బంధ వళి త్రయ. చూడండి, స్తనముల యొక్క భార భారము చేత దళ అంటే ఆ తీగ మధ్య మధ్య భాగంలో పట్ట బంధ వళి త్రయ అంటే మూడు, బంధ అంటే బంధించారు, వళి అంటే మూడు ముడతలు పడ్డవి, త్రయ మూడు పటకాలు వేశారా అన్నట్టుగా అది కనబడుతోందని. స్తన భార దళన్ మధ్య పట్ట బంధ వళి త్రయ. అమ్మ పొట్టకు పడిన మూడు మడతలు కూడా మూడు బంగారు పటకాలు వేసి ఆ స్తనముల యొక్క భారం, ఆ పళ్ళని చెప్పుకున్నాం కదా, ఆ పళ్ళ యొక్క భారం చేత ఎక్కడ ఆ లత కిందకి వంగిపోతుందేమో అని భయమేసి మూడు పటకాలు వేసి బంగారు పటకాల చేత బంధించారా అన్నట్టు ఆ వళిత్రయ ఉన్నాయని చెప్పడమే దీనికి అక్కడ అర్థం అన్నమాట. లక్ష్య రోమ లతాధార తా సమున్నేయ మధ్యమ తన భార దళన్ మధ్య పట్ట బంధ వళిత్రయ, మూడు పటకాలు వేశారా అన్నట్టు అమ్మవారి నడుముకి అమ్మ పొట్టకు పడిన మూడు మడతలు ఆ లత యొక్క ఆ తీగకి ఆ భారంగా ఆ పళ్ళు భారం అని చెప్తున్నారు కదా స్తనాల్ని, దానివల్ల అది కిందకి జారిపోకుండా అది వంగిపోయి విరిగిపోకుండా ఉండేలాగా ఆ లతకి మూడు పటకాలు వేశారా అన్నట్టు అమ్మ పొట్టకు పడిన మూడు మడతల్ని ఇక్కడ వర్ణించి చెప్పారు. వళ్ళి త్రయ అని చెప్పారు అని మనకు అర్థం అవుతుందన్నమాట. కాబట్టి మరొకసారి శ్లోకం చదువుతాను చూసుకోండి. లక్ష్య రోమలతాధార త సమున్నేయ మధ్యమ తన భార దళన్ మధ్య పట్టబంధ వళిత్రయ. ఇక్కడికి మనం రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. ఇక్కడ దాకా శ్లోకాలు ఒకసారి చదివి మళ్ళీ ఇంకేమైనా కొంచెం చెప్పుకోవాలంటే చెప్పుకుందాం, చూసుకోండి. 11వ శ్లోకం దగ్గర నుంచి ఒకసారి చదువుతున్నాను చూసుకోండి. మందస్మిత ప్రభాపూరమజ్జత్ కామేశ మానస. అక్కడ తర్వాత నిజ సల్లాప మాధుర్య వినిర్భిక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవే చింతాకలోలముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలబాల రోమాళి లతాఫల కుచద్వయి లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమ తన భారదళన్ మధ్య పట్టబంధ బళిత్రయ. ఇలాగా మనకి ఇక్కడికి మనకి 15 శ్లోకాలు పూర్తయ్యాయి. అలాగే కూడా ఇవి నామాలుగా మనం ఎలా చెప్పుకోవాలో కూడా చెప్పుకుంటున్నాం కదా. అక్కడ రెండే నామాలు ఉంటాయి. ఆ రెండు నామాలు మనం చివరి నమః చేర్చుకుంటే అవుతాయి అని చెప్తున్నాం. అది కూడా మీరు చక్కగా గ్రహించి ముందుకు పెడుతూ ఉంటే మనకి తప్పు లేకుండా చదువుకోగలుగుతారని మనకి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాం, అర్థం చేసుకోండి.
రేపు 16వ శ్లోకం మనం చెప్పుకుంటాం. ఇక్కడ మనకి 16వ శ్లోకంలో అమ్మవారి వస్త్రం, ఆవిడ కట్టుకున్న చీరని చెప్తారు. అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్వత్కటీతటి రత్నకింకిణికారమ్య రసనాధామ భూషిత. చక్కగా అమ్మవారు ఎర్ర ఎర్రటి పట్టు చీర కట్టుకుందని, కటీతటి భాగంలో చక్కగా ధరించి ఉందని ఆ చీరని, ఆ పైన వేసుకున్నవి ధామం అంటే వడ్డాణం, అది ఆవిడ వడ్డాణం పైన పెట్టుకున్న దానికి రత్న కింకిణీలతో రమ్యంగా అది తయారు చేయబడిందని చెప్పుకుందాం. దాని గురించి రేపు చెప్పుకుందాం. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీకతి రత్న కింకిణికారమ్య రసనాదామభూషిత. ఇవాళ చెప్పుకున్న శ్లోకం మరొకసారి చూడండి. మనం ఇవాళ చెప్పుకున్న రెండు శ్లోకాలు ఒకసారి మళ్ళీ చదువుతాను. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతి పణస్తని నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారదళన్మధ్య పట్టబంధ బళిత్రయ. ఇది ఈ రెండు శ్లోకాలను మనకి ఇక్కడ దాకా మనం చక్కగా చెప్పుకున్నాం. వీటికి ఇక్కడికి నామాలు కూడా మనకి విడిగా చెప్పుకునేందుకు చెప్తున్నాను కదా, చివరి నమః చేర్చుకుంటూ ఉంటే అవి నామాలుగా మీరు మారుతూ ఉంటాయి. మనకి ఎక్కడి దాకా ఇలా వస్తాయి మనకి ఇప్పుడు కామే ఇక్కడ కూడా మనకి 30, 32, 33, 35, 36, 36 నామాలు పూర్తయ్యాయి ఇక్కడికి. అది కూడా మీరు గమనించుకుంటూ ఉండండి. ఎక్కడి నుంచి మనం చెప్పుకుంటున్నాం అలాగా రెండేసి రెండేసి అనమాట. మనం ఇప్పుడు దాకా చదివాం కదా, అక్కడి నుంచి మనకి ఇప్పటిదాకా అన్ని శ్లోకాలకి కూడా చివర యై నమః అలా మార్చుకుంటూ ఉంటే అది మంత్రంగా మారిపోతూ ఉంటుంది. మనకి ఆ సహస్రనామాలు అలా ఉంటూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు ఇంకా 40 నామాలు పూర్తయిపోయి అంతవరకు కూడా సకలంలో ఎక్కడ మనకి మీకు ఆగేలా లేదు, అవంతా కలిపే చదువుకోవాలి. అలాగే మీరు గమనించి జాగ్రత్తగా చదువుకుంటూ ఉండండి. ఎక్కడ మళ్ళీ ఆపచ్చు, అక్కడికి ఒక మంత్రం ఉందో అక్కడికి జాగ్రత్తగా మేము కామా పెట్టి చెప్తూ ఉంటాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.